అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 17 ఆదివారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ వల్ల ఒక భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ నిజం ఏంటి, ఆ 3 శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ముందుగా తులారాశి వారి గుణాల గురించి తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోయారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు, వీరి దగ్గరికి కూడా రారు కూడా. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మంచి శుభవార్తలు మీరు రేపటి రోజు వినబోతున్నారు. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం కూడా మొత్తం తొలగిపోతుంది. తులారాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మి మోసపోయారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీరు ఏది పని చేయాలనిపిస్తే అదే చేయండి. మీ మనసు చెప్పిన మాటను నమ్మకండి. అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏది చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలమేంటో మీ తెలివేంటో మీకు బాగా తెలుసు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా అస్సలు వేసుకోకండి. రేపటి రోజు మీకు బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అంతేకాకుండా ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు తులారాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టం తగ్గ ఫలితం అనేది రేపటి రోజు రాబోతుంది. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. మంచి లాభాలు వస్తున్నాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండబోతున్నారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరగబోతున్నాయి. మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం రేపు కనపడుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి తప్పకుండా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా మీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటున్నారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఉంటాయి. తులారాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది కూడా. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీ కోరిన కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. అఖండ అదృష్టం అనేది రేపటి రోజు మీకు కలగబోతుంది. జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతున్నాయి. ఎన్నో సువార్తలు మీరు వినబోతున్నారు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం రేపటి రోజు మారబోతుంది. మీకున్న అప్పులు కూడా తొలగిపోతున్నాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఈ బుధవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లెపూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలైనా సరే పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మీ ఇంట్లో కూర్చుంటుంది. దానివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు అయితే చూస్తున్నారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజు అతిపెద్ద శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. విద్యార్థులకి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. మంచి మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ బుధవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ పేదరికం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారుతుంది. తులారాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. ఎవరైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో గొప్పగా బతకాలని అనుకుంటున్నారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా వారి కుటుంబం అంటే వారికి ప్రాణంగా సమానం. ఈ తులారాశి వారు మీకు వీలైతే రేపటి రోజు నల్ల చీమలకు చక్కెర వేసి ఆహారంగా వేయండి. నల్ల చీమలంటే మీ ఇంట్లో తిరిగితే మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. దానివల్ల ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతున్నాయి. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా సలహాలు ఇవ్వకండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం కలిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ బంధువుల నుంచి ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. మరి ఆ రహస్యం ఏ అక్షరంతో కూడిన వ్యక్తి ద్వారా బయటపడుతుందంటే ఆర్ అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం కనపడుతుంది. అంతేకాకుండా ఒక భయంకరమైన రహస్యం కూడా బయటపడుతుంది. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలుపెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు అచ్చు వచ్చే రంగు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 1, 4, 6.